రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా.
రండి, వినండి, రక్షణ పొందండి. కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనగా మంగళ, బుధ, గురువారాలు.
అద్భుతమైన మూడు రాత్రులు.
సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం తంగిరాల కృపా ఆనందుగార్ల కేఎస్ఆర్ గార్డెన్, అంబాపురం.
దైవ వాక్య ఉపదేశము పాస్టర్ దైవవరప్రసాద్ గారు మరియు పాస్టర్ కృపారక్షణ్ గారు.
అందరికీ ప్రతిరోజు ఒక వాగ్దాన వాక్యము ఉచితంగా ఇవ్వబడును.
ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు Rakshan Ministries వారి యూట్యూబ్ మరియు ఫేస్బుక్ ఛానల్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ కలదు.
నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీ ఉంటే నాతో ఏ భయము లేదయ్యా.
గుర్తుంచుకోండి, కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనగా మంగళ, బుధ, గురువారాలు.
అద్భుతమైన మూడు రాత్రులు.
సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం తంగిరాల కృపా ఆనందుగార్ల కేఎస్ఆర్ గార్డెన్, అంబాపురం.
అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. మరిన్ని వివరాలకు సంప్రదించండి మా cell number nine five triple three triple two seven two.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా.
రండి, వినండి, రక్షణ పొందండి. కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనగా మంగళ, బుధ, గురువారాలు.
అద్భుతమైన మూడు రాత్రులు.
సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం తంగిరాల కృపా ఆనందుగార్ల కేఎస్ఆర్ గార్డెన్, అంబాపురం.
దైవ వాక్య ఉపదేశము పాస్టర్ దైవవరప్రసాద్ గారు మరియు పాస్టర్ కృపారక్షణ్ గారు.